Welcome to Rocky eighteen forty six.
Six. ఇప్పుడు ఏంటంటే ఇగో మా తమ్ముడు పార్కులో పోయి ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు చూడండి గాయ్స్. ఇదంతా ఇప్పుడు ఒక ప్రాంక్ చేస్తాం, ఒక మీద ప్రాంక్.
అచ్చా అచ్చా అచ్చా, ఇప్పుడు వస్తున్నారా? ఆహా, అలాగే.
ఓకే చూపిస్తా. అరే మీ తమ్ముడు ఏం చేస్తున్నావు చూడరా, అర్థమైందా? మీ తమ్ముడు కూడా ఏమో చేస్తున్నావు ఇది చూడు.
ఏం చేస్తాను?
ఏంద్రా ఇది?
ఎక్కడున్నాడు వాడు?
పార్కులో ఉన్నాడు పోదమా?
పోదాం బా. ఎవరితో ఉన్నారు?
ఏంద్రా వీడు? ఇగో చూడు, ఏమో ఎవడు వాడు నాకేం తెలుసు, ఏమో నీకే తెలవాలి.
ఎవరు ఆమె?
వీడు వీడు ఎవడు?
పోదాం బా. మా తమ్ముడే.
మరి వీడెవరు?
ఏమ్మో
ఏం చేస్తుర్రా వీళ్ళు? నా వెళ్ళిపోతున్నా, నడు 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 నడు.
పోదాం బా.
బాగా బాగా
ఇప్పుడు అక్కడే ఉన్నాడా?
అక్కడనే ఉన్నాడంట, నడురా, వెళ్ళు, వెళ్ళిపోదాం. అదే చెప్పకురా.
వర్షం పడ్డట్టు ఎట్లా పోవాలి?
వర్షం పడుతుంది, బండి స్టార్ట్ చేయలేదు, మేము నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. వాడు వాడు ఉంటాడో వెళ్ళిపోతుందో తెలియదు, వెళ్ళిపోతున్నాం. మా వాళ్ళు కసితో పోతున్నారు చూడండి ఎట్లా పోతుర్రో. అదే కసి కసి మీద ఉన్నారు ఒక్కొక్కడు. ఏంది వా ఇది ఇట్లా చేస్తాడు ఆ తమ్ముడు, ఆ అన్నని మొత్తం మోసం చేసిండు.
One hour later.
Almost వచ్చేసినట్టే. అది పార్క్ అసలే జర దూరం ఉంది. ఆల్మోస్ట్ మా వాళ్ళు కసి మీద పోతున్నారు. మావాడు వచ్చిండు అన్నాడా, అక్కడ ఉన్నాడు మావాడు, ఆడే మావాడు. వాడు అసలే మావాడు ఎట్లా పోతుండో చూసినాడు, కానీ మావానికి మనం ప్రాంక్ చేస్తున్నాం మనం తెలియదు.
ఇలాంటి బండి వస్తుంది. ఎక్స్ట్రా పెట్టులా ధర్మం లేదా?
ఇది అసలే రూటు.
ఎక్స్ట్రా పెడుతుంది అప్పుడు ఇలాంటి బండి వస్తుంది.
ఇలాంటిదా?
ఎంత బండి
ఇక్కడ చూడండి బ్రో ఎట్లా పోతుండడు మావాడు, ఆగుతలేడు మన తమ్ముడు అని వెళ్ళిపోతుండు వెళ్ళిపోతుండు. మావాడు కలిసిండు. ఏమైందిరా, ఏడున్నారా?
ఆడ కూర్చొని ఉన్నాడు నడు.
ఏడరా? చూడండి కాసి ఎట్లున్నారు ఈ కొడుకులు, ఎవ్వరు కాసి అసలు వీళ్ళు.
ఒడిలో దూరి మరిసేరా సిన్.
ఉరిమే మబ్బులు ఉప్పెన కాని నీళ్లకు బదులు నిప్పులు రాని పిడికిలి బదలకు పిడుగులు పడని దూపర ధైర్యాన్ని నరాలు తెగిపడి నెత్తురు రాని.
చూడండి అది ఎట్లా కొడుతున్నాం.
అది ఎవరు చెప్పు. ఏ ఎవరు? ఏ నువ్వు ఎవరు? చెప్పు ఎవరు? ఏ నువ్వు ఎవరు? నువ్వు ఎవరు? ఏ నువ్వు ఎవరు చెప్పు. ఎవరు? ఏ ఎవరు? ఏ నువ్వు ఎవరు?
అయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో ఏమైంది గుండెలో?
ఏంద్రా అది? ఎవరామే? చెప్పు ఎవరామే? ఏ నువ్వు ఎవరు? నువ్వు ఎవరు? ఏ నువ్వు ఎవరు చెప్పు.
ఇంకో ఆశ రెండో ధ్యాస లేకుండా చేసా.
ఏయ్ ఏయ్.
Oh my God! Wow!
అన్న మీద
वाह क्या सीन है।
కానీ మావానికి మావానికి అసలే తెలియదు. ఎవరికి ఎవరికి
ఎవరికి తెలుసు అన్న?
నాకు ఈయనకి ఈయనకి ఈయనకి
ఇప్పుడు అందరు కలిసి నాకే
నీకే ప్రాంక్ చేసినాం మేము అంతా.
No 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 no.
చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకున్నా. వీడు కూడా చిన్నప్పుడు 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 ఏంటి?
मार मार का खोपड़ी तोड़ साले का मार।
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
షేర్, సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేయండి.
దిల్ బ్లూ దిల్ కూడా పెట్టండి.